హృదయ శుద్ధి గలవారు ధన్యులు.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, హృదయ శుద్ధి కలిగి ఉండుట అవసరమా? అవును, అవసరమే ప్రియులారా. మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 8వ వచనములో నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అన్నారు. పాత నిబంధనలో చూసినట్లయితే మోషే దేవుని ముఖాముఖిగా చూడగలిగి ఉన్నాడు. స్టీఫెన్ గారు నూతన నిబంధనలో చూసినట్లయితే అపోస్తుల చర్యలు 7వ అధ్యాయంలో చూసినట్లయితే స్టీఫెన్ గారు పరలోకము తెరవబడుటయు తండ్రి కుడి ప్రక్కన యేసు ప్రభు నిలబడుటయు చూసి ఉన్నారు. మరి వీళ్ళిద్దరూ హృదయ శుద్ధి కలిగి ఉండడం ద్వారా దేవుని ముఖాముఖిగా చూడగలిగిన భక్తులుగా మనం పరిగణిస్తున్నాం. మరి మనం ఎందుకు దేవుని చూడలేకపోతున్నాము అంటే, ఎవరికి దేవుడు ఆ దర్శనాన్ని ఇస్తాడు అంటే హృదయ శుద్ధి కలవారు దేవుని చూడగలుగుతారు. పైకి ఒకటి లోపల ఒకటి దాచుకున్నవారు దేవుని యొక్క ముఖారవిందాన్ని చూడలేరు ప్రియులారా. సో ఏ రీతిగా మనం హృదయ శుద్ధిని కలిగి ఉండగలము అనగా, పరిశుద్ధ గ్రంథాన్ని విడవకుండా చదవడం ద్వారా లేక పారాయణం చేయడం ద్వారా. ఇక రెండవది ఎడతెగక ప్రార్థన చేయడం ద్వారా. మొదటి కీర్తనలో చూసినట్లయితే దుష్టుల సలహాలని పాటింపని వాడును, దుర్మార్గుల దుష్కార్యములో పాల్గొనని వాడును, ప్రభువును వేళాకోళం చేయువారితో చేతులు కలపని వాడును అయిన నరుడు ధన్యుడు. అతడు నిరంతరం ప్రభు ధర్మశాస్త్రాన్ని పారాయణం చేస్తాడు. ఏటి వద్ద ఎదిగిన చెట్టు వలె ఉంటాడు. వీళ్ళు హృదయ శుద్ధి కలవారు ప్రియులారా. అయితే ఎడతెగక ప్రార్థించడం ద్వారా హృదయ శుద్ధిని కలిగి ఉంటాము. యెహోవా ధర్మశాస్త్రమును ఎవరైతే పారాయణం చేస్తుంటారో వాళ్ళలో ఆంతరంగిక మార్పులు కనబడుతుంటాయి. ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని విడవకుండా మనం అనుసరించడానికి సిద్ధపడతామో హృదయ శుద్ధిని కలిగి ఉండగలుగుతాము. ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని మనం మనస్సులో దాచుకొని నిరంతరం మననం చేయగలుగుతుంటామో హృదయ శుద్ధిని కలిగి ఉంటాము. పరిశుద్ధ మరియ తల్లి దేవుని యొక్క వాక్యాన్ని హృదయములో దాచుకుంది.
అందుకే పరిశుద్ధురాలుగా తయారైంది. లూకా శుభవార్త 2వ అధ్యాయంలో 2 చోట్ల గొల్లలందరూ వచ్చి ఆ ప్రభువును చూసి మాట్లాడిన తర్వాత అప్పుడు ఆ విషయములన్నీ మనస్సునందు మననము చేయుచుండును అంటాడు అని రాయబడి ఉంది. అదే రీతిగా అదే లూకా శుభవార్త 2వ అధ్యాయము 52వ వచనంలో ప్రభు నా తండ్రి పని మీద నేను ఉండాలని తెలియదన్నప్పుడు ఆ విషయములన్నీ మనస్సును పదిలపరుచుకొని మననము చేయుచుండెను. హృదయ శుద్ధిని ఎలా పొందగలము అంటే దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలో దాచుకోవడం ద్వారా హృదయ శుద్ధిని పొందుతూ దేవునికి ఇష్టలుగా మారుతుంటాం ప్రియులారా. ఇక హృదయ శుద్ధి గలవారిలో ఉండే లక్షణాలు ఎలా ఉంటాయంటే అపోస్తుల చర్యలు 6వ అధ్యాయము 15వ వచనంలో స్టీఫెన్ గారి ముఖము దేవదూత ముఖము వలె తేజస్సుగా కనబడుతుంది ప్రియులారా. అలాగే ఆది కాండంలో పాత నిబంధనలో చూసినట్లయితే మోషే కొండ దిగి వస్తున్నప్పుడు ఆయన ముఖం తేజస్సుతో నిండిపోతే అహరోను వాళ్ళు చూడలేకపోయారు. హృదయ శుద్ధి గలవారి యొక్క ముఖాలు ప్రకాశవంతంగా ఉంటాయి. అటుపక్క మోషే కానీ ఇటుపక్క స్టీఫెన్ గారు కానీ ప్రియులారా, దివ్య తేజస్సును వారు ముఖములో కలిగి ఉంటారు. అందుకొరకే హృదయ శుద్ధిని మనం అలవర్చుకోవాలి. ఇక అంతేకాక హృదయ శుద్ధి గలవారు ఎటువంటి జీవితాన్ని జీవిస్తారు? సాత్వికులుగా జీవిస్తారు. అందుకే మోషేని చూసినట్లయితే యావే ప్రభు చెప్పిన మాట, నా ఇల్లంతటిలో మోషే అంత నమ్మదగిన వాడు సాత్వికుడు మరొకడు లేరు అంటారు. సో హృదయ శుద్ధి గలవారు ఉండే గుణాలు చూసినట్లయితే శత్రువులను కూడా క్షమించగలుగుతారు. స్టీఫెన్ గారు ఆయన రాళ్లతో కొట్టి చంపుతుంటే అపోస్తుల చర్యలు 7వ అధ్యాయం 52వ వచనం నుండి చూసినట్లయితే ఆయన మీద నిందారోపణ చేసి సౌలుడనే యువకుడు రాళ్లతో కొట్టి చంపుతుంటే ఆయన పరలోకం వైపు చూసి, ఆయన పరలోకం తెరవబడి చూసి, తండ్రి కుడి ప్రక్కన యేసు ప్రభు నిలబడి చూసి ఈ రీతిగా ప్రార్థించాడు, తండ్రి ఈ పాపం వీరి మీద మోపకము అని. సో హృదయ శుద్ధి గలవారు ఈ రీతిగా ప్రార్థించగలుగుతారు. అంతేకాక హృదయ శుద్ధి గలవారు శత్రువులను ప్రేమించగలుగుతారు. హృదయ శుద్ధి గలవారు శత్రువులను ప్రేమించడమే కాక క్షమించగలుగుతారు.
కాబట్టి ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ప్రతి క్రైస్తవునికి కూడా హృదయ శుద్ధి చాలా అవసరం. దానినే మనం అలవర్చుకోవాలి. తద్వారా యేసుక్రీస్తుకి ప్రియమైన బిడ్డలమని నిరూపించుకోవాలి. ప్రతి క్రైస్తవుడు హృదయ శుద్ధి కలిగి ఉన్నప్పుడు దివ్య దర్శనాలు పొందుకోగలుగుతారు. వారి ముఖం తేజస్సుగా మారుతుంది. వారి జీవితంలో, ప్రవర్తనలో గొప్ప మార్పు చోటు చేసుకుంటుంది. కాబట్టి మనమందరం కూడా హృదయ శుద్ధిని కలిగి జీవించడానికి అనుదినం కృషి చేద్దాం. ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.